మంత్రి అనగాని ప్రకటన. గత ప్రభుత్వంలో కన్నా మిన్నగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్నామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. శ్రీ సిటీలో రెండవ దఫా భూ కేటాయింపు 2500 ఎకరాలకు కలెక్టర్ జేసీ కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. ఒబెరాయ్ హోటల్ ఏర్పాటుకు ప్రత్యామ్నాయ భూమి కేటాయింపు చేస్తున్నామని, కూటమి ప్రభుత్వం టూరిజం ఒక పరిశ్రమగా గుర్తించి అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన వెల్లడించారు. త్వరలో తిరుపతిలో లూలూ, హయత్ మాల్స్ వస్తాయన్నారు.
శ్రీ సిటీలో కూడా నూతనంగా సెకండ్ ఫేజ్ కింద 2500 ఎకరాలు కూడా ఎక్విజిషన్ పెట్టారు. దాన్ని కూడా కలెక్టర్ గారు, జేసీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి దాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. అలాగే అభివృద్ధి కోసం ఏదైతే న్యూ ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయో, గతంలో వచ్చిన ఒబెరాయ్ హోటల్స్కి అయితే అడ్డంకులు వచ్చినాయో, ఎందుకంటే అలాగే మనకు ఆధ్యాత్మికంగా కూడా ఇబ్బందులు రాకూడదు కాబట్టి కొండకి దూరంగా ఉండాలని చెప్పేసి కొండకి ఇటువైపు వాళ్ళకి కావాల్సినట్టు ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా క్యాబినెట్ నుంచి కూడా వచ్చి ప్రాసెస్ కూడా అయిపోతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కొత్తగా కూడా లులు సూపర్ మార్కెట్ కూడా రాబోతా ఉంది. వాళ్ళు కూడా ల్యాండ్ అనేది ఐడెంటిఫై చేసి, అంటే ఒక ప్రోయాక్టివ్ మోడ్ లో మనం ముందుకు వెళ్తా ఉన్నాం కాబట్టి ఎవరైతే పారిపోయారో కదా 2019 తర్వాత అందరూ కూడా విశాఖపట్నమే కాదు తిరుపతి కూడా ఆధ్యాత్మికతతో పాటు అన్ని హంగులతో టూరిజం దిశగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి లులు అవ్వచ్చు, హయాత్ అవ్వచ్చు, మహేంద్ర అవ్వచ్చు, సికేపిసి అవ్వచ్చు, అట్మాస్ఫియర్ కోర్ అవ్వచ్చు, అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి అన్ని కూడా మేము అరేంజ్ చేస్తాను. ఒక ప్రోగ్రెసివ్ చెప్పాను, ప్రోగ్రెసివ్ ప్రోయాక్టివ్ గవర్నెన్స్ కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ కూడా ఒక ఇండియా పాలసీ, ఎందుకంటే టూరిజం కూడా ఒక ఇండస్ట్రీగా నోటిఫై చేసి వాళ్ళకి కూడా పాలసీ ఇస్తా ఉన్నాం. అది కూడా చేయబోతాం. ఎప్పటి నుంచో కూడా నేను ఎప్పుడు వచ్చినా కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినా, ఏ మినిస్టర్ వచ్చినా కూడా మా జర్నలిస్ట్ సోదరులు ఎప్పటి నుంచో ప్లాట్ల విషయం ఎప్పటి నుంచో పెండింగ్ ఉందని చెప్పి ఎప్పుడు చెప్తా ఉంటారు. ఆ మార్కెట్ వాల్యూకి మాకు కావాలనేది దాని మీద కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి డిస్కషన్ కూడా పెట్టడం జరిగింది. కాకపోతే మా జర్నలిస్ట్ సోదరులు కూడా ఎంతో మంది కాకుండా, అంటే యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చే దాదాపు 700 మంది వచ్చారని చెప్పారు. అవి కాకుండా అవన్నీ కూడా స్క్రూటినీ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా తప్పకుండా న్యాయం చేయాలనే విషయంతోనే ఇక్కడ అధికారులు కూడా పనిచేస్తా ఉన్నారు.